హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మా ఇంట్లో సంక్రాంతి ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నామండి. ముందుగా భోగి మంటలతో స్టార్ట్ చేసాము. భోగి మంటలు వేసి ఈ విధంగా అందరము భోగి మంటల దగ్గర ఉన్నామండి. చూసారు కదండి, తెల్లవారుజామున 5ంటికే మేము భోగి మంటలు వేసామండి. సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో చెప్పండి. భోగి మంటల్లో పాత పాత వస్తువులు, పాత చెక్కలు అన్నీ భోగి మంటల్లో వేయాలని మన పెద్దవాళ్ళు, మన పూర్వీకులు చెప్తారు కదండి. అదొక్కటే కాదు, మన పాత జ్ఞాపకాలని భోగి మంటల్లో వేసేసి మన కొత్త జ్ఞాపకాలతో కొత్త జీవితం స్టార్ట్ చేయమని వాళ్ళు సింబాలిక్గా ఆ విధంగా చెప్తారండి. సో భోగి మంటల వెనక ఇంత ఇంత ఉంటుంది. ఇంటి ముందు అయితే ముగ్గులు ఈ విధంగా వేసాము. ఇందులో ఒక ముగ్గు మా పెద్ద పాప వేసింది, ఒక ముగ్గు మా చిన్న పాప వేసిందండి. ఇదిగో మా సార్ ఇలా బయటకు వచ్చి ముగ్గులు చూస్తూ బయట వాతావరణాన్ని ఆస్వాదిస్తున్నారు. సో పల్లెటూరు వాతావరణం అంటే చాలా బాగుంటుంది కదండి. చూసారుగా పొగ మంచు ఎలా పట్టిందో. బయట వాతావరణం అయితే చాలా బాగుంది పొగ మంచుతో. మా సారు చూసారు కదండి. సో ముగ్గులైతే ఈ విధంగా వేసాము మా ఇంటి ముందు. ఇది చిన్న పాప శ్రద్ధ వేసిన ముగ్గండి, చాలా బాగా వేసింది కదా. రథం వేయాలి కదండి, రథం వేసాం. పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ గారెలతో స్టార్ట్ చేసామండి. మీరేం తిన్నారు కామెంట్ చేయండి. గారెలతో కోడి పులుసు చాలా బాగుంటుంది కదా, మేము కూడా అదే చేసాము. సో తర్వాత ఇలా అరిసెలు చేసాము. అంటే సంక్రాంతికి కంపల్సరీగా బియ్యంతో చేసిన వంటలు తినాలంటారు కదండి. ప్రతి ఇంట్లో అరిసెలు చేసే ఉంటారు. సో అరిసెలు చేసాము సంక్రాంతికి. ఈ విధంగా అత్తయ్య చేస్తున్నారు, అందరం కలిసి అరిసెలు చేసామండి. చిన్న పాప చూడండి, ఆ పిండితో ఒక బొమ్మలాగా చేసింది, చాలా బాగుంది క్యూట్గా. సో తర్వాత కారపూసకి చక్రాలకండి పిండి ఈ విధంగా కలుపుతున్నాను. తర్వాత చక్రాలు కూడా చేసాము. మా పిల్లలకి చాలా ఇష్టం అండి. సో నేనైతే ఈ విధంగా తీస్తున్నాను. కట్టెల పొయ్యి మీద వంటలు అంటే చాలా బాగుంటాయి కదండి, చాలా టేస్టీగా. మేమైతే ఇలా కట్టెల పొయ్యి మీదే అరిసెలు కారపూస చేసాము. మీరు ఎలా చేశారో కామెంట్ చేయండి. సో తర్వాత లంచ్ ఈ విధంగా అరిటాకులో చేసాము. పండగ కదా అండి, అరిటాకులో భోజనం చేసాము. ఈ విధంగా అన్ని ఐటమ్స్ వడ్డిస్తున్నామండి. గారెలు, కచ్చికాయలు, పప్పు. పప్పులో అయితే ఆకుకూర వేసి చేసాము. సో అన్ని ఐటమ్స్ అయితే ఇలా వడ్డిస్తున్నాము.
అందరికి వడ్డించాలి కదా. తర్వాత వంకాయ కూర. వంకాయ కూరలో పచ్చిమిరపకాయలు వేసి చేసామండి, చాలా బాగుంటుంది కదా. పచ్చికారము, కొంతమంది అయితే వెండి కారం కూడా వేసి చేస్తారు. పచ్చికారం వేసి చేసి చాలా బాగుంటుంది. తర్వాత టమాటా పచ్చడి అండి. టమాటా పచ్చిమిరపకాయలు వేసి పచ్చడి. తర్వాత చిక్కుడుకాయ టమాటా కర్రీ అండి. మా ఇంట్లో కాసిన చిక్కుడుకాయలండి ఇవి. ఇది చిక్కుడుకాయల సీజన్ కాబట్టి చలికాలం వచ్చింది కదా, చిక్కుడుకాయలు అయితే చాలా బాగున్నాయి ఫ్రెష్గా. సో ఆ చిక్కుడుకాయలతో కర్రీ చేసాము. ఎన్ని కూరలున్నా ఎన్ని వంటలున్నా మనకి ఆవకాయ కంపల్సరీ కావాలి కదండి. ఆవకాయ పచ్చడి ఫస్ట్ ముద్ద ఆవకాయ నెయ్యితో తింటే ఆ టేస్టే వేరు, ఆ మజాయే వేరు ఉంటుంది కదా. సో మనకి ఎన్ని ఉన్న ముందు అయితే ఆవకాయ పచ్చడి అయితే కావాలి. తర్వాత పులిహోర, చింతపండు పులిహోర అండి, చింతపండుతో చేసింది. సో కొంతమంది అయితే నిమ్మకాయతో కూడా చేస్తారు, కానీ చింతపండు పులిహోర చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో అది పాడు కూడా కాదు కదా, 2 డేస్ అయినా అలా ఉంటుంది. చాలా టేస్టీగా ఉందండి చింతపండు పులిహోర. పోపు వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఏ పండగలకైనా ఫంక్షన్స్కైనా పులిహోర చాలా ఇంపార్టెంట్ అండ్ ఉంటుంది కూడా. మన తెలుగు వాళ్ళ ఇళ్ళల్లో కంపల్సరీ పులిహోర ఉంటుంది. తర్వాత వైట్ రైస్ కర్రీస్ కోసం వైట్ రైస్ అండి. కొంచెం పులిహోర తిని వైట్ రైస్ తింటే బాగుంటుంది కదా. సో వైట్ రైస్లో కొంచెం నెయ్యి అలా వేసుకొని తింటే చాలా, వైట్ రైస్లో నెయ్యి ఆవకాయ పచ్చడి వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం నెయ్యి అండి. సో ఈ విధంగా ఈరోజు లంచ్ అయితే ఈ విధంగా అన్ని ఐటమ్స్తో తిన్నామండి. మేమైతే ఇలా అన్ని ఐటమ్స్ 2-3 కూరలు 2-3 పచ్చళ్ళు వేసుకొని తిన్నాము. మరి మీరు ఎలా తిన్నారో కామెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching. Bye అండి.